Praise Lord everyone. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మనము లాస్ట్ వీడియోలో ఆడియో సరిగ్గా రాలేదు, దయతో క్షమించండి. ఇక ముందు ఆడియో మంచిగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దేవుని కంట్రోల్లో ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ డివైస్ ఉండును గాక. Yeah, let's get into word. ఆది కాండము 1వ అధ్యాయం 1వ వచనంలో మనం చూద్దాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను. ఇన్ the beginning God అని ఉంటుంది వాక్యంలో. ఈరోజు దేవుడు మీతో నాతో మనందరితో మాట్లాడే మాట ఏంటంటే, నీ బిగినింగ్ ఆఫ్ the డేలో గాడ్ని నువ్వు ఫస్ట్ పెడుతున్నావా లేదా, లేదా ఇలా అనొచ్చు, గాడ్ నీ డే బిగినింగ్లో ఉన్నాడా లేదా. గాడ్ మన డే బిగినింగ్లో లేకపోతే మన డే అంతా మెస్సీగా అవుతుంది, మన డే అంతా క్లమ్జీగా అవుతుంది, మన డే అంతా గందరగోళంగా అయిపోతుంది. కొత్త ఛాలెంజెస్, కొత్త టాస్క్లు, వాటిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వాటిని ఎలా సాల్వ్ చేయాలి, కొత్త కోడ్స్ ఎలా చేయాలి, దాన్ని ఎలా డీకోడ్ చేయాలి, ఇలాంటివన్నీ, లేదా కొత్త క్లయింట్ని ఎలా మనము ప్రాజెక్ట్ని తీసుకోవాలి, ఇలాంటి రకరకాల సిచ్యువేషన్ గుండా మనం వెళ్తుండొచ్చు. లేదా నీకు ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా మనం వెళ్తుండొచ్చు. వీటన్నిటిని ఎలా నువ్వు ఎదుర్కోవాలనుకుంటున్నావు? యాజ్ ఎ చైల్డ్ ఆఫ్ గాడ్గా నేను అడుగుతా ఉన్నాను. యాజ్ ఏ బిలీవర్గా నువ్వు ఎలా జయించాలనుకుంటున్నావు? నీ స్ట్రెంగ్తా, నీ ఎబిలిటీనా, నీ ఓన్ ప్యాటర్న్స్ ఆఫ్ థింకింగా, లేక నీ నాలెడ్జా? నువ్వు చదువుకున్నావే పీజీ కానీ డిగ్రీ కానీ, ఆ పట్టాలు నీకు నడిపిస్తాయి అనుకుంటున్నారా? అలా అందరూ అనుకుంటున్నారు. కానీ దేవుడు యుద్ధంలో ఎన్నోసార్లు బిబ్లికల్ వేగా మనం ముందుకెళ్ళినప్పుడు, దేవుని చెప్పిన మాట ప్రకారంగా వెళ్ళినప్పుడు వాళ్ళు విజయాలు చూశారు. కుండలు పగలగొట్టారు, విజయాలు చూశారు. సైన్యం వస్తుంది అనుకొని భయపడి బూరలు ఊదారు, యెరికో గోడలు కూలినాయి. ఇవన్నీ ఎట్లా చేశారు? దేవుని వాక్యం వాళ్ళు రియల్గా తీసుకొని ఇన్ the beginning God ఉన్నాడు, ఇన్ the war beginning గాడ్ని పెట్టారు. ఇన్ ఎవ్రీ సిచ్యువేషన్ ఎవరైతే మిరాకిల్స్ చూసారో, టర్న్ అరౌండ్ చూసారో, వాళ్ళు వాళ్ళ దేవుడు యెహోవా దేవుణ్ణి ఎరిగి ఆ మాట ప్రకారము చేశారు కాబట్టి వాళ్ళు అద్భుతాలు చూశారు. ఈరోజు అద్భుతాలు జరగట్లేదు ఏందని ఎన్నిసార్లు దేవుణ్ణి నిందిస్తావు? ఈరోజు నా జీవితంలో బ్రేక్ త్రూ రావట్లేదు ఎన్నిసార్లు దేవుణ్ణి అడుగుతావు? ఇన్ the బిగినింగ్లో నీకు గాడ్ ఉన్నాడా? దేవుని వాక్యం మీద నువ్వు నిలబడుతున్నావా? ఆయన వాక్యం ఏమంటుంది, సెలవిస్తుంది? ఆ వాక్యమే నేననుంది కదా. ఆది యందు దేవుడు ఉన్నాడా? అలాగే నీ జీవితంలో ఉండాలి. అలాగే వాక్యం ఎలా పనిచేస్తుంది ముందుకెళ్ళి చూద్దాం ఒకసారి.
దేవుడు భూమి ఆకాశం సృష్టించాడు. In the beginning God created heavens and earth. ఆకాశాలను భూమిని సృష్టించాడు. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉంది. నీ లైఫ్ కూడా ఒక ఫామ్ లేకుండా ఉందా? ఒక షేప్ లేకుండా ఉందా? నేను నీ గురించి షేప్ గురించి మాట్లాడట్లేదు, ఫిజికల్గా కనిపించే షేప్ గురించి మాట్లాడట్లేదు. దేవుడు ఈరోజు ఒక క్లమ్జీగా అయిపోయింది, ఒక అన్ఆర్గనైజ్డ్గా అయిపోయింది నీ లైఫ్, నీ కెరియర్, అసలు దేనికి పనికిరాదు అని పక్కన వాళ్ళు అంటున్నారా? లేదా నీకు అనిపిస్తుందా? ఓకే, అలాంటి సిచ్యువేషన్ కూడా వెళ్తుండొచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడో ఈ వాక్యాన్ని ఒకసారి చూద్దాం. శూన్యంగా, జీరోగా ఉందా నువ్వు? నీ లైఫ్ శూన్యంగా ఉండెను అన్న సిచ్యువేషన్ నీలో ఉందా? 0 0 0 0. దేనికి నీకు జీరో కంటే వీడు దేనికి పనికిరాడు, జీరో కంటే ఈ అమ్మాయి దేనికి పనికిరాదని నేను అనుకుంటున్నారా? అయి ఉండొచ్చు. నెక్స్ట్ దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. ఒకసారి భూమి నిరాకారంగా శూన్యంగా నుండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మెను. చీకటి సిచ్యువేషన్ కూడా నువ్వు వెళ్తున్నావా? చీకటి అంటే ఏంటి? సాతాను వాడి ప్రభావం మన జీవితంలో పడి దేవుడిని మిస్ చేసుకొని మనం దేవుని దగ్గర ఆశ్రయించక, దేవుడు ఏముందిలే అదొక రిలీజియస్ అనుకొని, దేవుడు ఏముందిలే ఆయన ఒక మతం అనుకొని, దేవుడు ఏముందిలే ఆయన ఇప్పుడు లేడు కదా, అప్పుడెప్పుడో ఉన్నాడు చనిపోయాడు, ఇప్పుడు అసలు లేడు కదా అనుకుంటున్నావా? No, he is alive. ఆయన మళ్ళీ నీకు చెప్పాలనుకుంటున్నాడు, ఆయన సజీవుడు, నీ జీవితంలో కార్యం చేయగల సమర్థుడు. హల్లెలూయా చెప్దామా? అలాగే చీకటి సిచ్యువేషన్లో నువ్వు ఉన్నావా? అది కూడా అయి ఉండొచ్చు. కమ్మిన సిచ్యువేషన్ నీలో ఉండొచ్చు. చీకటి కమ్మేసింది, నా చుట్టుపక్కల లైట్, ఒక రే ఆఫ్ లైట్ కూడా లేదు నువ్వు అనుకుంటున్నావా? అయి ఉండొచ్చు. కానీ దేవుడు ఏం చెప్తాడు ఒకసారి చూద్దాం ముందుకెళ్ళి. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. నీ సిచ్యువేషన్కి కారణం దేవుడు అనుకుంటున్నావా? నీ లైఫ్లో జరిగిన చెడుకి దేవుడు కారణం అనుకుంటున్నావా? నా సిచ్యువేషన్కి కారణం దేవుడే కాబట్టి దేవుడు నా సిచ్యువేషన్ నుంచి బయటికి తేలేడు, లేదా నేను దీనిలోంచి బయటికి రాలేని దేవుడే నాకు ఇచ్చాడు అనుకుంటున్నావా? లేదు లేదు, దేవుని ఆత్మ నిన్ను చూసి అల్లాడుతుంది. నువ్వు ఆ పాపంలో ఉండటం దేవుడికి ఇష్టం లేదు, దానిలోంచి బయటికి రావాలని అల్లాడుతుంది. నువ్వు ఆ సిచ్యువేషన్లో నువ్వు ఉండటం అసలు ఇష్టం లేదు, దేవుని ఆత్మ నిన్ను చూసి అల్లాడుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడైనా కానీ. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, every good thing, perfect thing comes from God. Devil comes to steal, kill and destroy. మంచిది ఏది కూడా దేవుని నుంచి వస్తుంది, చెడు ఏది కూడా సాతాను నుంచి వస్తుంది. చెడు హత్య చేయడానికి, దోచుకోవడానికి, నాశనం చేయడానికి సాతాను గాడు వస్తాడు. అదే మన గుర్తు. మన జీవితంలో చెడు జరుగుతుందంటే సాతాను గాడు ఇచ్చిందని గుర్తు. మన జీవితంలో బాధ కలిగిందంటే సాతాను గాడు ఇచ్చిందని గుర్తు పెట్టుకోవాలి మనం. అండ్ డెస్ట్రాయ్, నాశనం చేయడానికి ఏదన్నా నాశనం జరిగిందంటే అది సాతాను గాడు చేసిందని గుర్తు. భయపడక్కర్లేదు. మనకి దేవుడు ఏం చెప్తున్నాడు? ఆయన ఆత్మ అల్లాడుచుంది. దేనికి? ఆయన యాక్సెప్టెన్స్ లేదు, ఏం చేయలేడు. ఈరోజు నా లైఫ్ టర్న్ అవట్లేదు ఏందనుకుంటున్నావా? నా లైఫ్ ఎందుకు ఇట్లా ఉంది, ఒక బ్రేక్ త్రూ రాలేదని ఎదురు చూస్తున్నావా? దేవుడు ఎవరిని ఫోర్స్ చేయడు. మీ లైఫ్లో, నా లైఫ్లో ఇంటర్వీన్ అవ్వాలంటే మన యాక్సెప్టెన్స్ చాలా ఇంపార్టెంట్.
మన లైఫ్లో దేవుడు వాలంటీర్గా వచ్చేయడు, ఆయన రావాలని కోరుతాడు, అల్లాడిపోతున్నాడు. ఆ జలముల మీద ఎలా అయితే అల్లాడుతున్నాడో ఈరోజు నీ హృదయంలోకి రావాలి, నా హృదయంలోకి మంచి ఒక సాతాను తరమాలన్నా, నీ లైఫ్లో ఒక బ్రేక్ త్రూ రావాలన్నా, నీ లైఫ్లో అబండెన్స్ రావాలన్నా ఆయన అల్లాడిపోతున్నాడు. నువ్వు అది గమనించి ఆయన యాక్సెప్టెన్స్ ఇచ్చి, అయ్యా ఈ రోజు నుంచి నా వేస్లో నేను ఉన్నాను, నేను నా వేస్ నీకు సబ్మిట్ చేసి నువ్వు ఎలా చెప్తే అలా చేయడానికి నేను రెడీగా ఉన్నాను, నీ వాక్యం ప్రకారం నేను నడుస్తున్నప్పుడు ఆయన వాక్యము విడుదలయ్యి నీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. హల్లెలూయా. అల్లాడుతున్నాడని గుర్తుపెట్టుకోవాలి మనం. ఆ చెడుకు దేవుడు కారణం కాదని గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంకా ముందుకెళ్దాం. ఓకే, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. అప్పుడు దేవుడు ఆ చీకటిని చూసి వెలుగు కమ్మని పలికాడు. ఇప్పుడు మళ్ళీ మన లైఫ్లో ఏం జరగాలో అది పలుకుతాడు వచ్చి. ఆయన ఫిజికల్గా వచ్చి వెలుగు కలుగును గాక, లేదంటే నీ లైఫ్లో ఉన్న చీకటి పోను గాక అని పలుకుతాడు వచ్చి. ఫిజికల్గా ఆయన ఇక్కడ లేకపోవచ్చు, కానీ ఆయన ఆత్మ మనలో సంచరిస్తుంది, మన భూమి మీద సంచరిస్తుంది. ఎవరైతే ఆయన హృదయపూర్వకంగా యాక్సెప్ట్ చేసి ఆయన్ని ఆహ్వానిస్తారో వాళ్ళలో ఉండి వాళ్ళ ద్వారా పనిచేస్తాడు. హల్లెలూయా. వాక్యం ఇచ్చాడు దేవుడు. ఈ వాక్యము సున్నైన పులైన కొట్టివేయబడదు. నీకున్న ప్రతి ఒక్క పరిస్థితికి ఏమి ఆ వాక్యం కావాలో దానికి సరైన సంబంధించిన వాక్యం దేవుని వాక్యం బైబిల్లోనే ఉంది. అది నువ్వు రియల్గా తీసుకోగలిగితే ఎతకాలి, ఎతికి నెట్లో చూడొచ్చు, లేదా పాస్టర్గా అడగచ్చు, అయ్యా నేను సిచ్యువేషన్ ఫైనాన్షియల్ అప్పులు గుండా వెళ్తున్నాను, నాకు సంబంధించిన వాక్యం ఏంటి? నువ్వు అనేక జనములకు అప్పిస్తావు కానీ అప్పు చేయవు అనే వాక్యం నువ్వు దివారాత్రులు ధ్యానించు, దాని అనుగుణంగా దేవుడు చెప్పినట్టు చేయి, ఖచ్చితంగా జీవితంలో మార్పు చూస్తావు. లేదా పెళ్ళికి మ్యారేజ్కి రెడీగా ఉన్నాను, దేవుడు నాకు ఎలా అంటే అమ్మాయి ఇవ్వాలని కోరుకుంటున్నావు అని నువ్వు సతమతం పడిపోతున్నావా? దేవుడు వాక్యంలో ఏం చెప్తుంది? గుణవతైన భార్య దొరకటం మేలు, అరుదు. అలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. దేవుని ఒక మంచి వైఫ్ రావాలంటే సామెతల్లో ఎన్నో క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి. ఆమె పొద్దున్నే లేస్తుంది, పని చేస్తుంది, స్ట్రెంత్గా ఉంటుంది, అన్నీ సమాధానపరుస్తుంది, ఇల్లు చక్కబెట్టుకుంటే ఎన్నో ఉన్నాయి వాక్యాలు. అది ధ్యానించు. అలాంటి వాళ్ళు నీ జీవితంలో వస్తారు. ఎలాంటి వాళ్ళు వస్తారు, ఎలాంటి వస్తారు, ఎందుకు భయపడతావు, ఎందుకు బాధపడతావు, నీకెందుకు ఆ రెస్పాన్సిబిలిటీ? నువ్వు ఆయన రాజ్యాన్ని నీతి నీతికు. అలాగే తర్వాత రకరకాలు ఇప్పుడు అనేక మంది నిన్ను దూషిస్తున్నారా, నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవని వాక్యం ఉంది, అది ధ్యానించు. ఎందుకు నా సిచ్యువేషన్, నా ఎబిలిటీ, నా స్ట్రెంగ్త్, నా క్యాడర్ని నేను ఎందుకు చూడాలి? ఎందుకు నువ్వు నీ ఓన్ ఎబిలిటీతో నువ్వు వాళ్ళని జయించాలనుకుంటున్నావు? ఇలా అనేకమైన సిచ్యువేషన్ తగ్గ వాక్యాలు దేవుని వాక్యాలు బైబిల్లో ఉంది, అది చదువు. ఖచ్చితంగా నీ జీవితంలో అభివృద్ధి అనేది చూస్తావు, మార్పు అనేది చూస్తావు. అలాగే అలాంటి వెలుగు ఇంకా సామెతల్లో 119వ అధ్యాయంలో 105వ వచనంలో ఏముంది? నీ వాక్యం నా త్రోవకు వెలుగు, నా పాదములకు దీపము అనుంది. మన త్రోవకు వెలుగు ఆయన వాక్యం అని మనం గుర్తించినప్పుడు, మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగు అని మనం గుర్తించినప్పుడే ఆ కార్యము మన జీవితంలో జరగటం చూస్తూ ఉంటాం. Until unless we recognize the Impact of God, how can he intervene? We have to take it really into our hearts. మనము ఆయన మాట నిజంగా నిజమని మనం తెలుసుకొని అది జరుగుతుందని నమ్మి పలకకుండా ఎలా జరుగుతుంది? మనము దాన్ని గ్రహించాలి. ఆ వాక్యాన్ని పలికినప్పుడే ఈరోజు నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఈరోజు ఆయన వచ్చి పలకడు, ఈరోజు పక్కింటి వాళ్ళు వచ్చి పలకరు, పాస్టర్ వచ్చి పలికినంత మాత్రాన అది సరిపోదు. దివారాత్రులు ధ్యానించాలి, దివారాత్రులు దాన్ని ధ్యానించాలి. నీ లైఫ్లో ఎంత సీరియస్గా ఉన్నావు అనేది, నువ్వు వాక్యాన్ని ఎంత సీరియస్గా పలుకుతున్నావు అనే దాన్ని బట్టే నువ్వు దాన్ని అర్థం చేసుకోవచ్చు. ప్రోగ్రెస్ అవట్లేదంటే నువ్వు సరిగ్గా దాన్ని తీసుకోవట్లేదు, రియల్గా దాన్ని రియల్గా నువ్వు పలకట్లేదని నీకైనా నాకైనా దేవుని చెప్తున్నాడు అనమాట. ముందుకెళ్దాం. వెలుగు మంచిదన్నట్టు దేవుడు చూచెను. నీ లైఫ్లో ఒక మంచి జరిగితే దేవుడు ఏమనుకుంటాడు అనుకుంటున్నావు? మంచిదే, ఆయన చిత్తమే అది. నీ లైఫ్లో మంచి జరగటం దేవుడు మంచిది అని అంటాడు. నా దేవుని చిత్తం దేవుని చిత్తం అని, ఆ చెడుకి దేవుని చిత్తం అని ఎందుకు అంటావు? వెలుగు మంచిదేనట్టు దేవుడు చూస్తాడు. నీ లైఫ్లో అభివృద్ధి పొందాలన్నా, అబండెన్స్ రావాలన్నా, నీకు పెళ్ళి అవ్వాలన్నా, నీకు పిల్లలు ఉండాలన్నా, లేదంటే నువ్వు జాబ్లో గ్రో అవ్వాలన్నా, నీ ఫైనాన్సెస్లో స్ట్రెంగ్త్ ఉండాలన్నా, నీ బిజినెస్లో నువ్వు మంచి అనేకమైన బిజినెస్ అవుట్లెట్స్ బ్రాంచెస్ పెట్టాలన్నా, నువ్వు నీ జాబ్లో నీకు వచ్చిన ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్గా నీ ఎవరైతే ప్రాజెక్ట్ ఇస్తారో వాళ్ళని నువ్వు ఇంప్రెస్ చేయాలన్నా, నీ బాస్కి నువ్వు నచ్చి నిన్ను ఎలివేట్ చేయాలన్నా, నీకు కావాల్సింది ఏంటి? వర్డ్. నీకు ఆ రే ఆఫ్ లైట్ ఒక హోప్ని క్రియేట్ చేస్తుంది. ఆ లైట్ ఏంటి? ఇందాక చెప్పాం కదా, ఆయన వాక్యమే మన పాదములకు దీపము, త్రోవకు వెలుగు. అది మనం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మన లైఫ్లో చేంజ్ అనేది చూస్తాము. క్విక్గా చెప్పేస్తాను. అది మంచిదని చూస్తాడు దేవుడు. మన జీవితంలో మంచి జరిగితే అది మంచిది, అది దేవుడి నుంచి వచ్చింది, గుడ్.